నమస్తే అండి, నా పేరు నాగరాహుల్, Assistant Excise Superintendent, Rampachodavaram. Normal visits ప్రకారం ఈరోజు చింతూరు Prohibition and Excise Station visit చేయడం జరిగింది. ఈ విజిట్లో మేము ఇక్కడ మాకు ఉన్న నాలుగు మండలాల్లో ఎయిట్ షాప్స్ ఉన్నాయి, ఎయిట్ వైన్ షాప్స్ ఉన్నాయి. ఆ ఎయిట్ వైన్ షాప్స్కి కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం ఏం జరిగింది. బెల్ట్ షాప్స్ నడవకూడదు అని చెప్పేసి, నెక్స్ట్ సిట్టింగ్ రూమ్స్ ఉండకూడదు, పర్మిట్ రూమ్స్కి పర్మిషన్ ఉండదు, అవి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. Next belt shops, next NDPL, మనకి ఆంధ్ర తెలంగాణ బార్డర్స్ ఉన్నాయి. సో అక్కడ ఎన్డీపీఎల్ కూడా ప్రివలెన్స్ ఎక్కువ ఉంటుంది. ఈ ఎన్డీపీఎల్ వచ్చే రూట్స్లో కూడా రూట్ వాచెస్ కండక్ట్ చేయడము, నెక్స్ట్ ఐడి ఎక్కడైతే ఉంటుందో, కొన్ని ఎటపాక బార్డరింగ్ మండల్స్లో ఐడి కూడా డిస్టిలేషన్ హెవీగా జరుగుతుంది. అటువంటి ఏరియాస్లో కూడా రూట్ వాచెస్ కండక్ట్ చేసి కేసెస్ బుక్ చేయడం జరిగింది. ఎన్డీపీఎల్ కేసెస్ కూడా రీసెంట్గా లాస్ట్ 2 వీక్స్లో కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాము. అట్లాగే బెల్ట్ షాప్స్ గురించి కూడా మేము ఫ్రీక్వెంట్గా రూట్ వాచెస్ అవి కండక్ట్ చేసి, సర్వేలెన్స్ పెంచి, ఎక్కడెక్కడైతే ట్రాన్స్పోర్ట్ జరుగుతుందో ఆ రూట్స్ అన్నింటిలో కూడా ఐడెంటిఫై చేసి కేసెస్ ఫైల్ చేసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది, ఫ్యూచర్లో ఎవరైనా రిపీట్ చేస్తే కనుక. సో ఐడి కానీ, ఎన్డీపీఎల్ కానీ, డిపిఎల్ బెల్ట్ షాప్స్ కానీ రన్ చేయడం తప్పు. అవి ఎవరన్నా నడిపిస్తే కనుక దానికి కఠినమైన చర్యలు తప్పవు ఎక్సైజ్ చట్టం ప్రకారం.
సార్, ఇప్పటివరకు ఎన్ని షాప్స్ మీద రైడ్ చేయగలిగారు, ఎన్ని కేసులు పెట్టగలిగారు, అవి వివరాలు చెప్తారు?
మాకున్న ఎయిట్ షాప్స్ ఇప్పటి వరకు అయితే కనుక దేని మీద కూడా ట్రేస్ అవ్వలేదు. అండ్ బెల్ట్ షాప్స్ అయితే పెట్టాము, బెల్ట్ కేసెస్ అయితే పెట్టాము, కానీ ఇన్వెస్టిగేషన్లో ఏది కూడా షాప్ వరకు ట్రేస్ అవ్వలేదు. వాళ్ళు చెప్పడం, ఇన్వెస్టిగేషన్ చెప్పడం ఏంటంటే టూ త్రీ బాటిల్స్ అని తెచ్చుకుంటున్నామని చెప్తున్నారు. కానీ సో క్లియర్ కట్గా మాకు ఈ షాప్ వాళ్ళు సప్లై చేశారని అయితే ఇప్పటి వరకు ట్రేస్ బ్యాక్ అవ్వలేదు. సో పెట్టలేదు ఇప్పటి వరకు.
ఇప్పుడు బెల్ట్ షాపులు ఎన్ని బెల్ట్ షాపుల మీద కేసులు ఫైల్ చేశారు?
బెల్ట్ షాప్స్ ఒక డీటెయిల్స్ అవన్నీ నేను క్లియర్గా మీకు ఇస్తాము. ఆ పర్టికులర్స్ అన్ని కూడా మీకు ఫార్వర్డ్ చేస్తాము.
Thank you.